V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Medak జిల్లాలోని వివిధ మండలాల్లో కురుస్తున్నటువంటి అతి భారీ వర్షాల వల్ల రోడ్లు తెగిపోవడంతో పాటు పంట పొలాల లోపల వాగులలో వచ్చి వచ్చినటువంటి ఇసుక మేట వేయడం జరిగింది. ఒక్క నార్సింగి మండలంలోనే సుమారు రెండు వందల అరవై ఎకరాల్లో ఇప్పటికీ ప్రాథమికంగా వ్యవసాయ మరియు రెవెన్యూ అధికారులు వేసినటువంటి అంచనా ప్రకారం సుమారు రెండు వందల అరవై ఎకరాల వరకు రైతన్నలు నష్టపోయినట్టు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా జాతీయ రహదారి హైదరాబాద్ నుంచి నిజామాబాద్ నుంచి పైకి వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఏదైతుందో ఆ జాతీయ రహదారికి నార్సింగి ఫ్లైఓవర్ సమీపం లోపల రోడ్డు కింద కట్టినటువంటి చిన్న కల్వర్ట్ల వల్ల నీటి ప్రవాహం వేగాన్ని తట్టుకోలేక రోడ్డు అంతా కోసుకుపోయి కట్ అయ్యి ప్యాసింజర్స్కి కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. నిన్న సాయంత్రం నుంచి నార్సింగి ప్రాంతానికి సంబంధించినటువంటి రెవెన్యూ, పోలీస్, భారతీయ జనతా పార్టీ నాయకులు, గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ కష్టపడి ప్రజలకి నష్టం జరగకుండా ఉండేందుకు కష్టపడతా ఉన్నారు. ఈ సందర్భంగా ఈ నార్సింగి నార్సింగి చుట్టుపక్కల ఉన్నటువంటి యువకుల్ని నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఒక కారు నీళ్ళలో కొట్టుకుపోతున్న సందర్భం లోపల కారుని, కారులో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా కాపాడి సాటి మనిషి కష్టంలో ఉంటే ఎట్లా నిలబడాలనే విషయం లోపల సహాయపడినందుకు నార్సింగి పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి యువకులందరినీ కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ, రానున్న ఇరవై నాలుగు గంటలు కూడా వర్షం పరిస్థితి ఇంకా కంటిన్యూ అయ్యేటట్టు కనబడతా ఉంది కాబట్టి కొంచెం ప్రజలు, రైతన్నలు అప్రమత్తంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విద్యుత్ శాఖ అధికారులు కూడా ఎక్కడైనా కరెంటు వైర్లు తెగిపడితే వెంటనే దాన్ని డిస్కనెక్ట్ చేయకపోతే కరెంటు షాక్ ఇతరత్ర నష్టాలు జరుగుతాయి కాబట్టి దయచేసి అవసరం లేదు అనుకుంటే ఇంట్లోంచి బయటికి రావద్దు, సాధ్యమైనంత వరకు ఇంట్లో ఉండడానికి ప్రయత్నం చేయండి. నార్సింగ్లో ఇందాకనే ఒక దళిత సోదరునికి సంబంధించినటువంటి ఇల్లు కూడా కూలిపోయిందని చెప్పి దప్పు ఎల్లమనుకుంటే వారి ఇల్లు కూడా కూలిపోయింది, దప్పు లింగంకి సంబంధించినటువంటి ఇల్లు కూలిపోయిందని చెప్పడం జరిగింది. రెవెన్యూ అధికారులతో కలిసి వారి ఇంటికి సరి అయినటువంటి పరిహారం ఇప్పించేందుకు ప్రయత్నం చేస్తాం. పూరిపాకలు, గుడిసెలు, పాతకాలంలో కట్టినటువంటి పెంకుటిండ్లు ఏవైతే ఉంటాయో దయచేసి రెవెన్యూ సిబ్బందికి నా విజ్ఞప్తి, ఆ ఇళ్లలో నివాసం ఉంటున్నటువంటి వ్యక్తుల్ని ఆర్సీసీ బిల్డింగ్లకి, కమ్యూనిటీ హాల్స్లకి షిఫ్ట్ చేయండి. కంటిన్యూస్గా వర్షం కురవడం వల్ల ఆ గోడలు కూలిపోతే తిరిగి ఊహించలేనటువంటి నష్టం జరుగుతుంది కాబట్టి దయచేసి ప్రాథమికంగా అందరినీ కాపాడదాం. తర్వాత నష్టపరిహారం ఎట్లా ఇప్పించాలి, ఎవరెవరికి ఏ రకంగా ఆదుకోవాలనే విషయం లోపల ఖచ్చితంగా మాట్లాడతాం. ఉదయం రాజ్నాథ్ సింగ్ గారు మా ఎంపీలందరితో మాట్లాడినారు. భారత ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా అండగా నిలబడతామని చెప్పినారు, ఫీల్డ్లో ఉండమని చెప్పినారు. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరు కూడా ఇంట్లో ఉండొద్దు, ఖచ్చితంగా ప్రజల కష్టం వస్తే ప్రజలతోటి మమేకం అవ్వాలని చెప్పినారు. వారి ఆదేశాల మేరకి, నడ్డా గారి సూచన మేరకి ఖచ్చితంగా ప్రతి కార్యకర్త కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవాలని విజ్ఞప్తి చేస్తూ, బీబీపేట చెరువు ఏ నిమిషమైనా తెగిపోతుందని పోలీసు వాళ్ళు, ఇరిగేషన్ అధికారులు అలర్ట్ చెప్పినారు. నస్కల్, నందగోకులం, అదే రకంగా రాంపూర్ అనేటువంటి మూడు గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలందరినీ కూడా సేఫ్టీ ప్లేస్లకు తరలించేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చుట్టుపక్కల రోడ్లన్నీ తెగిపోయినాయి. అందుకని ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి నేను అటు వెళ్తా ఉన్నాను. ఎక్కడి ప్రజలు అక్కడ కొంచెం అలర్ట్గా ఉండాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల తెలుస్తుంది, వానలు వస్తలేవు, వానలు వస్తలేవు, వానలు వస్తలేవు అంటే వచ్చిన వానల్లో ఈ నీళ్ళని ఎట్లా ఒడిసి పట్టుకోవాలో తెలియనటువంటి పరిస్థితి వచ్చింది. పాత రోజుల్లో ఉన్నటువంటి గొలుసు కట్టులకి అడ్డంగా అంతటా రియల్ ఎస్టేట్లు వచ్చి ఎక్కడికక్కడ రోడ్డు కట్ట మట్టి పోసి చెరువులకి, కాలువలకి, కుంటలకు అడ్డంగా మట్టి నింపితే ప్రకృతికి ప్రకోపిస్తే ఏమవుతుందో కొంచెం ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు వస్తుంటే దారిలో కనబడుతున్నాయి కొన్ని లేఅవుట్లు, రోడ్లతో సహా అన్నీ ఎగిరిపోయినాయి. ఎఫ్టీఎల్లో నీళ్ల కడ్డం, కాలువల కడ్డం, కుంటల కడ్డంగా కట్టినటువంటి కొత్త కొత్త కాలనీలు కడతామని వేస్తున్నటువంటి రోడ్లన్నీ ఎగిరిపోతా ఉన్నాయి. దయించి చెరువులు, కుంటలకి నీళ్లు సరిగా పోయే రీతి లోపల సహకరించాలి. రియాల్టర్లు అయినా ఎవరైనా వాటికి అడ్డంగా మీరే కట్టలు కడితే రేపు ఇళ్లలోకి నీళ్లు వస్తాయి, కష్టకాలం వస్తుంది. కాబట్టి ప్రకృతి ప్రకోపాన్ని మనం చూస్తా ఉన్నాం. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, ఇళ్లలో ఉండండి, పోలీస్ మరియు రెవెన్యూ యంత్రాంగానికి ఎక్కడికక్కడ సహకరించండి. ఆపద వస్తే నాయకులు అందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం, కార్యకర్తలు ఉంటారు. ముఖ్యంగా గ్రామాల్లో ఉన్నటువంటి యువకులందరూ రోడ్ల మీదకి వచ్చి ప్రజల్ని కాపాడేటువంటి ప్రయత్నిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తాను.
సార్ ఇక్కడ ఈ రోడ్డు
ఈ రోడ్ రోడ్ ఎప్పుడు క్లియర్ అయ్యే అవకాశాలు ఉంది సార్? ఈ రోడ్ ఎప్పుడు?
ఈ రోడ్డుకు సంబంధించి కృష్ణప్రసాద్ అని నేషనల్ హైవేస్ ఆర్ఓ ఒకరు ఉంటారు, వారితో మాట్లాడాను. వెంకటరెడ్డి అని road contractor seven sixty five D G Medak Siddipet Elkathurthi చేస్తున్న కాంట్రాక్టర్ గారితో కూడా ఇప్పుడు మాట్లాడాను. వారు బీబీపేట దగ్గర పనులలో ఉన్నారు, కొద్దిసేపట్లో వాళ్ళు వస్తారు ఇక్కడికి. కొత్త బ్రిడ్జ్ నిర్మాణానికి శాంక్షన్ తీసుకొస్తాం తొందరలోనే, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నందిగామ దగ్గర కొత్త బ్రిడ్జ్ నిర్మాణం చేపిస్తాం.
ఈ నేషనల్ హైవే మీద ఈ పాత బ్రిడ్జ్లకు అప్రూవల్ ఎట్లా ఇచ్చారు సార్?
వంతెలు ఆ, లే, ఒకటి ఇంకోటి సార్, అది చెప్పండి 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 ఆ, చెప్పండి.
వారు అడిగిన ప్రశ్న, నేషనల్ హైవే కొత్తగా వేస్తున్నప్పుడు పాత బ్రిడ్జికి ఎట్లా అవకాశం ఇచ్చినారు అనేది వారు అడిగిన ప్రశ్న. అంటే బ్రిడ్జ్ ఒకటి కడితే అది వంద సంవత్సరాల కాలపరిమితికి లోబడి ఉంటుందని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ఇంజనీర్ ఇచ్చినటువంటి సర్టిఫికెట్ మేరకే వారు అడిగిన ప్రశ్న నేను ఆర్ఓ కృష్ణప్రసాద్ గారిని అడిగాను. వంద సంవత్సరాలు చలామణిలో ఉంటుందన్న ఉద్దేశం కొద్దీ దీనికి అనుమతి ఇచ్చినామని చెప్పినారు. బట్ దీన్ని ఇప్పుడు రిపేర్ చేసినాము, కొత్తగా మళ్ళీ ఏదో ప్యాచ్ వర్క్ చేయడం కుదరదు. కొత్త బ్రిడ్జికి మంజూరు తీసుకొస్తాం, ఖచ్చితంగా కొత్త బ్రిడ్జి కట్టిస్తాం.
ఈ ఈ బ్రిడ్జ్ల మీద ఆల్రెడీ మేము ఇంతకుముందు కూడా వార్తలు కూడా రాసినాం సార్. ఆ, అధికారులు కూడా ఎవరు పట్టించుకోలేదు. అధికారులు కూడా ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయరు.
సో బేసికల్గా సమస్య ఏంటంటే ఇది లోకల్గా ఉండరు వీళ్ళు, నేషనల్ హైవే అధికారులు ఢిల్లీలో ఉంటారు.
సమస్య ఇది బ్రిడ్జ్ల పైన బ్రిడ్జ్ల పైన సమస్య బ్రిడ్జ్.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ ఫైవ్ సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live T V app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.